Chandrababu Naidu Kuppam పర్యటనలో స్థానికుల నుంచి అద్భుత స్పందన వచ్చింది. ఈ సందర్భంగా చంద్రబాబు కుప్పం ప్రజానికంతో మమేకమైన తీరు, అక్కడ వారితో ఆయనకి ఉన్న ఎమోషనల్ బాండింగ్ గురించి తెలిసేలా చేసింది. చంద్రబాబు రెండు రోజుల కుప్పం టూర్ పైన స్పెషల్ స్టోరీ చూద్దాం.
రెండు రోజుల చంద్రబాబు పర్యటనలో మురిసిన కుప్పం, స్థానికులతో మమేకమై భావోద్వేగం. సీఎం కాదు, కామన్ మ్యాన్, సొంత మనిషి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుప్పం రెండు రోజుల పర్యటన తరువాత స్థానికుల్లో వెల్లివిరిసిన భావాలివి. టూర్ అంతా కూడా చంద్రబాబు ఇక్కడి ఎమోషనల్ బాండింగ్ గుర్తుకు తెచ్చేలా సాగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది మొదలు అప్పట్నుంచి ఇప్పటిదాకా దాదాపు ముప్పై ఆరేళ్ల అనుబంధం ఆయనది. కుప్పం నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి కూడా చంద్రబాబు వెళ్లరు. ఆయన్ని ఇక్కడి ప్రజలే గెలిపించుకుంటూ వచ్చారు. ప్రత్యర్థి పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో why not Kuppam slogan తీసుకున్నా, ఆయన్ని ఈ ఊరిలో పర్యటించకుండా అడ్డుకున్నా కూడా చంద్రబాబు విజయాన్ని మాత్రం అడ్డుకోలేకపోయారు. అందుకే చంద్రబాబుకి సొంత నియోజకవర్గమంటే చెప్పలేని అనుబంధం, ప్రేమ. అందుకే ఇక్కడి వారిని ఆయన సొంత వారిలా చూసుకుంటారు. ఆ విషయం తాజా పర్యటనలో చాలాసార్లు స్పష్టంగా కనిపించింది. అంతేకాదు, తాను యువకుడిగా ఉన్నప్పట్నుంచి ఇప్పటిదాకా ఈ ప్రాంతంతో ఉన్న ఆయన అనుబంధం గుర్తుకు తెచ్చుకోవడం కనిపించింది. కుప్పాన్ని దేశానికి రోల్ మోడల్గా చేస్తామన్న చంద్రబాబు మాట ఆషామాషీగా చెబుతున్నది కాదు. ఇక్కడ తొలిసారిగా సోలార్ పవర్ ప్రాజెక్టు ప్రారంభించడమే ఇందుకు నిదర్శనం. అంతేకాదు, ఇక్కడి ప్రతి ఇల్లు ఆయనకి సుపరిచితమే, ప్రతివారూ పరిచయమే కాబట్టి స్థానికులతో మాటామంతితో పాటు ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. కుప్పం వాసులతో టిఫిన్ చేయడం దగ్గర్నుంచి అడిగిన ప్రతివారితో ఫోటో దిగి వారిని సంతోషపరిచారు. ఇక్కడే చంద్రబాబు స్వర్ణకుప్పం డాక్యుమెంట్ విడుదల చేయడమే కాకుండా ఇక్కడ్నుంచి ఎదిగిన ప్రతివారిని తిరిగి సమాజానికి తోడ్పడాలనే సందేశాన్నిచ్చారు. ఇక్కడ జరిగిన రెండు రోజుల పర్యటనలో విద్యార్థుల నుంచి పారిశ్రామిక వర్గాల వారితో భేటీ అయి వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడమే కాకుండా వారికి అండగా తానుంటానన్న భావన కలిగించారు.
గవర్నమెంట్ స్కూల్లో, మెడికల్ కాలేజీలో డాక్టర్లు చేశాం, ఇంజనీర్లు చేశాం, పీపీ అంటే పీపీపీ మోడల్లో కోట్ల రూపాయలు సంపాదించాం. ఇవన్నీ కూడా సమాజం వల్ల వచ్చాయి. తిరిగి ఆ సమాజానికి పే చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అందుకే జన్మభూమి పెట్టాం. ఈరోజు ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా. ప్రభుత్వం ఇచ్చేటన్నీ ఇస్తాం. నేను ఒకటి చెప్తున్నా, కుప్పంలో ఈ మోడల్ అడాప్ట్ చేసి రాష్ట్రమంతా కూడా అడాప్ట్ చేసి దేశానికి ఒక ఆదర్శంగా పీ ఫోర్ తయారు చేసే బాధ్యత మనందరిది అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
తనను ఎనిమిది సార్లు అత్యధిక మెజారిటీతో గెలిపించిన కుప్పం ప్రజలు తనకి ఆప్తులుగా చంద్రబాబు ఫీలవుతుంటారని చెబుతుంటారు. అలానే ఇక్కడి వారు కూడా చంద్రబాబుని సొంత మనిషిగానే భావిస్తారు. మా బాబు సీఎం అని చెప్పుకోవడం కంటే ఇంకేం కావాలన్న ఆనందం వారిలో కనిపిస్తుంటుంది. మొత్తంగా సంక్రాంతి పండక్కి ముందే చంద్రబాబు కుప్పాన్ని సందర్శించడంతో పండగ వారం ముందే వచ్చిందన్న వాతావరణం వారిలో కలిగింది.